హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి చూడండి, ఇది మా ఇల్లు అనమాట. చాలా మంది అడిగారు, అక్క అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒకసారి మీ అత్తయ్య వాళ్ళ ఇల్లు పొలం చూపించవచ్చు కదా అని అయితే అడిగారు. లైవ్లో కూడా నాకు కామెంట్స్ అయితే చాలా వచ్చాయి. తీద్దాము అనుకుంటున్నాను, అక్కడైతే సిగ్నల్ ఉండదు కాబట్టి లైవ్ పెట్టలేకపోయాను. యాక్చువల్గా లైవ్లోనే చూపిద్దాం అనుకున్నా కానీ పర్టికులర్ ప్లేసెస్లో మాత్రమే వస్తాయి అక్కడ సిగ్నల్స్. సో అందుకని పెట్టలేక నేను నార్మల్ వీడియో అయితే తీసుకొని వచ్చేసి మన ఇంటికి వచ్చిన తర్వాతే వీడియో అయితే ఎడిట్ చేసి మీకైతే చూపిస్తా ఉన్నాను అనమాట. చూడండి, ఇది గేట్ అనమాట. గేట్ దగ్గర అయితే అది వైర్ కట్టారు కదా, మా లోపలికి ఆవులు ఏమన్నా బరిగొడ్లు అవి వచ్చి తింటాయి కదా నైట్ టైంలో. సో అందుకోసం అయితే కట్టారు. ఇది రోడ్డు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనంద్గఢ్ అనమాట. ఈ రోడ్డు నుంచి బస్సు వస్తుంది, మట్టి రోడ్డే అనమాట ఇది. ఆనంద్గఢ్ అని ఉంటది. ఆ ఊరు నుంచి స్టార్ట్ అవుతుంది బస్సు వచ్చేసి ఇంకా ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిద్ది అనమాట. ఇది దంతోర్ రోడ్డు. చూడండి, క్లైమేట్ అయితే చాలా బాగుంటుందండి. దానికి తోడు మళ్ళా రాజస్థాన్లో ఏంటంటే జూలై స్టార్టింగ్ నుంచే బాగా వర్షాలు అయితే బాగా పడతా ఉన్నాయి. చల్లగా ఉంది క్లైమేట్ కూడా, చాలా బాగుంది అనమాట. వ్యూస్ చూడడానికి కూడా చల్లగాలి వస్తూ ఉంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా పొలాల్లో ఉండటం, ప్రశాంతంగా చల్లగాలి, చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే తప్పని పరిస్థితుల్లో అయితే మేము సిటీలో ఉండాల్సి వస్తుంది. చూడండి, పత్తి అయితే వేసారు మామయ్య, పత్తి అలాగే పశువుల కోసం అయితే అవి వేసారు. అదేంటి జొన్న అంటారు కదా, జొన్న అయితే వేసారు. ఇది రోడ్డు అనమాట, బస్సుల రోడ్డు నుంచి మా ఇంటికి దారి. ఇంటికి వెళ్ళాము, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నాం అనమాట. మేము దంతోరు వెళ్ళడానికి బస్ కోసం వెయిట్ చేస్తా ఉన్నాము. ఇంకా నాకు సడన్గా బస్ దగ్గరకు వచ్చి నాకు గుర్తొచ్చింది, చాలా మంది అడిగారు కదా ఒకసారి వీడియో తీస్తే బాగుంటది అని చెప్పి. సో ఇంకా వచ్చిన తర్వాత అయితే బయట తీశాను. యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి వస్తూ తీసినట్టయితే బాగుండేది. ఇంకొకసారి నెక్స్ట్ టైం అయితే తప్పకుండా మా పొలం మొత్తం అయితే చూపిస్తాను, ఎంత ఉందో అంత మొత్తం వీడియో తీసి ఏమేమి వేసాము ఏంటి అనేది. ఇప్పుడైతే ఇంకా గేట్ దగ్గరకు వచ్చేసాం కాబట్టి బస్కి కూడా టైం అయింది. ఇంకా బయట నుంచి అయితే నేను వీడియో తీసి చూపిస్తా ఉన్నాను. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది, చల్లగా ఉంది వాతావరణం కూడా. వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి అన్నమాట. అదిగోండి గేట్ దగ్గరే వాటర్ కాలువ అనమాట. ఇది వాటర్ కాలువ. సో వీక్లీ 2 టైమ్స్ వస్తాయండి. సోమవారం నుంచి మంగళవారం సాయంత్రం దాకా వస్తాయి. మామయ్య గారు వంతు వచ్చేసి సోమవారం అనమాట. మామయ్య పెట్టుకున్న తర్వాత మళ్ళీ దానికి కట్టేసి వేరే వాళ్ళు పెట్టుకుంటారు. అట్లా వంతుల మారిగా వస్తాయి అనమాట. యాక్చువల్గా మాకు 2 వెల్ ఉందండి, బోర్ ఉన్నా కానీ మేము ఆ వాటర్ కూడా యూస్ చేస్తూ ఉంటాము. ఇంకా ఏంటంటే కరెంట్ లేకపోయినా మాకు 2 వెల్కి అయితే మేము ఇది పెట్టించేసాము, సోలార్ అయితే పెట్టించేశారు. ప్రాబ్లం అండి ఇక్కడ ఎక్కువగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్.